మచిలీపట్నం డిఈ
మధ్యలోకి రా అన్న, మధ్యలోకి వచ్చి
వచ్చాడు, ఆయన వచ్చాడు ఆయన.
ఇదంతా అవ్వదు గోకుని
ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
అందరూ సైలెంట్గా ఉండండి.
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? షేర్ చేసిన అది చేయకూడదు కదా సార్. పొలిటికల్ అధికారిగా మీరు అధికారిగా ఎలా చేస్తారు? పొలిటికల్
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా? అది పోస్ట్ షేర్ చేశారా పోటే పెట్టారు?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
ఇది పోస్ట్
కదా అసలు.
మీరు అంత మరీ అంత అంత క్షమించమని చెప్పమని అనవసరం.
గౌరవార్థంగా
ఒక ముక్క చెప్పండి.
ఇప్పుడు ఒకటి
ఒక ముక్క చెప్పండి సార్, ఒక ముక్క చెప్పండి. చేశారు, పొరపాటు షేర్ చేశామని చెప్పండి. ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి.
మీరు ఆగండి అన్న.
ఆగండి సైలెంట్.
ఎన్వి రమణ గారి మీద, చీఫ్ జస్టిస్ మీద కూడా ఆయన అభియోగం చేశారు.
ఎవరిని వదిలిపెట్టలా, అందరిని తలా తిట్టి తిట్టాడు.
అరే ఒక చీఫ్ జస్టిస్ అనే స్థాయి మంది.
అంటే వాళ్ళు ముఖ్యమంత్రిగా బ్రాండ్ వేసి ఉంటారు ఆ రోజున. ముఖ్యమంత్రి గారు బ్రాండ్ వేసి ఏంటండి చూస్తున్నారండి? చూస్తున్నారండి?
ఏ ఊరుకోండి, మాట్లాడకూడదు.
మండిపోతుంది.
మణిగారు,
అంజనీ పుత్ర చూడండి, ఆ పోస్ట్ చూడండి.
chandrababu
ఆయన ఇటు తిప్పండి హర్ష, ఆయన ఇటు తిప్పు.
అది కరెక్ట్ కాదు కదా. మీరు చెప్పి మేము అడిగామంటే అడిగే పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలన్నా? మీరు ఆ చిన్నగా ఆడదాం ఇది. మీరు అడిగిన పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి?
ఏమంటే పుత్ర అంట. ఏం టైప్ చేసిన తెలుగు రాదా మీకు?
పావలాగాడు
బూతులు తిడతాం తెలుసా? బూతులు తిడతాం తెలుసా అంట.
పా ఎరా పావలా, మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా?
చాలా ఓపిక పట్టుకుంటున్నాం. హైకాడర్ మనిషి chandrababu గారి గురించి కూడా పెట్టారు.
అయినా ఇది జగనన్న ఇల్లు కాదు, ప్రభుత్వం భవనం. ఎరా పావలా, ఎవరికైనా ఇదే శాస్తి.
అసలు ఆయన అంట మీ బతికెంత అండి?
మా janasena పార్టీకి కానీ మా janasena నాయకులు కానీ జోలికి వస్తే ఎవరిని క్షమించలేదు, ఎవరిని వదిలిపెట్టేలేదు.
మీ బతికెంత ఆయన అంట. ఆయన అంత స్థాయి ఆయన్ని ఏ ఇటు
ఒక ఎంప్లాయీ ఉండి జస్టిస్ చలమేశ్వర్ మీద కూడా పెట్టాడు.
ఏ
ఏ మణిబాబు ఆగు.
నువ్వు వదిలే మణిబాబు.
ఏంటి అది ఎక్కువ ఏంటి? నువ్వు చేసిన దాని మీద మేము తక్కువే చేసింది. ఏం చేయాలి? ఏం చెప్పాలి నీకు?
ఇష్యూ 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 మార్చుకోండి.
ఏం చేయాలి?
మాట్లాడిన దానికల్లా పెద్ద బూతులు కాదులే. మాట్లాడిన దానికల్లా పెద్ద బూతులు కాదులే. ఎందుకు రాశారు?
మీరు తిరగండి ఒకసారి.
అది మీకు కరెక్ట్. అది
ఓకే అన్నారు, మీరు కాదంటలా. రెస్పెక్ట్ లో ఉన్నారు కదా, రెస్పెక్ట్ లో ఉన్నారు.
Side down, side down, side down.
అంటే మనం మీరు రాయకూడదు అది.
అసలు మీరు ఏ ఉద్దేశంతో పెట్టారు చెప్పండి? మీరు ఇవన్నీ పెట్టడానికి ఎవరు కారణం?
ఎంప్లాయ్ రాయొచ్చా?
ఎవరు మీ వెనకాల ఎవరున్నారు?
ఓకే ఓకే ఎంప్లాయ్ సార్, ఎంప్లాయ్ రాయొచ్చా?
వీడు చెప్పట్లా.
అవునండి, మీరు ఎంప్లాయ్ రాయొచ్చా అని అడుగుతున్నా. మీరు ఎంప్లాయ్ రాయొచ్చా? మేము మిమ్మల్ని ఏమన్నా కంప్లైంట్ పెట్టుకోమంటారా?
ఎందుకు వచ్చిన మాటలు కంప్లైంట్ అంటారండి? కంప్లైంట్ పెడితే వెళ్తాకెళ్తుంది ఇది.
ఏమండి, కంప్లైంట్ పెట్టుకోమంటారా?
కంప్లైంట్ పెడితే వెళ్తాకెళ్తుంది ఇది.
ఒక నోటి కాడ కూలి తీసుకునే మాకు లేదండి
రైట్ రైట్
అనొద్దు, అనొద్దు.
గురుగారు. వాళ్ళ పొట్ట మీద కొట్టే అలవాటు మాకు లేదు.
ఓకే అన్నారు కాబట్టి మేము ప్రశాంతంగా ఉన్నాం మేము ఇక్కడ.
అది అంతే.
ఎవరేమన్నారు?
మాట్లాడారు.
మీకు ఇబ్బంది జరగదు, కిందకు నుంచోండి సార్.
చెప్పు.
ఈ గారు
తిరగండి, ఈడు తిరగండి సార్, తిరగండి, తిరగండి, ఇటు తిరిగి మాట్లాడండి.
తిరగండి, మాట్లాడుతున్నారు,
ఆయన మీడియా వాళ్ళు వచ్చారు, నేను మాట్లాడినా
మీరేం చెప్పాలో ఈడు తిరగండి, ఇటు తిరుగు అనా, ఇటు తిప్పుకో రాదా, ఇటు తిరగండి.
మీడియా వాళ్ళు వచ్చారు, ఇటు తిరగండి, అన్న ఇటు తిరగండి.
సార్. మీరు ఒక ఎంప్లాయీ, ఒక ఇంజనీరింగ్ ఇంజనీర్ పొజిషన్లో ఉండి మీరు కరెక్ట్ అయినది. మీరు ఒక పార్టీని భుజాన్ని వేసుకోవడం కరెక్ట్ అయినది.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు ఇటు తిరుగు.
ఇవాళ మేము వచ్చాము, మమ్మల్ని భుజాన్ని వేసుకుంటారా మీరు?
మాట్లాడారు మీరు?
మీరు పార్టీ అభిమానం ఉంటే మీరు చూసుకోవాలి సార్. పోస్టల్ బ్యాలెట్ మీరు లోపల చూసుకోవాలి, కానీ పార్టీ అభిమానం
రోడ్డు మీద చేస్తా.
ఇక్కడ సరిపోద్ది. ఆగు.
సరిపోతుంది. కానీ బాబు గారిని కూడా తెప్పించండి. ఇక్కడ వెళ్ళి రత్నాల దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఉంటే చూడండి.
ఆయన చేసి చేద్దాం.
ఏదైనా ఎంప్లాయీస్ ఎవరైనా
ఆయన
బాబు ఫోన్ వెనక్కి పెట్టలే బాబు.
ఐదేళ్ళు పట్టిన బాక్పోయాడు చెప్తాం.
pawan kalyan
మైక్ పెట్టండి.
మైక్ పెట్టండి.
ఆగండి మీరు.
గౌరవం లేదు. ఎవరు కూడా ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి, మన మచిలీపట్నం ఎలక్ట్రికల్ డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. సార్ చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. మీరు నాయుడు గారు, జై chandrababu నాయుడు గారు,
జై pawan kalyan,
జై pawan kalyan. పోయండి పోయండి.
జై janasena, జై janasena, జై janasena.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి pawan kalyan గారి గురించి, chandrababu గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా pawan kalyan గారి గారి గురించి కానీ, chandrababu గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల, చేయకోకుండా ఈ చూడండి, chandrababu chandrababu గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడినా పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.